హరే కృష్ణ. పుత్రద ఏకాదశి. ఏకాదశులు చాలా పవిత్రమైనవి. ధాన్యాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. రోజులో ఎక్కువ భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి. ప్రతి 15 రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. మనకు అధిక మాసం లేదా పురుషోత్తమ మాసంలో 2 ఏకాదశులు కలుపుకొని మొత్తం 26 అవుతాయి. ఈ 26 యొక్క లిస్టు మనకు ఇలా ఉంది. ఇది మనం ఇంతకుముందు కూడా తెలుసుకున్నాము. ఈరోజు మనము పుత్రద ఏకాదశి గురించి తెలుసుకుందాం. పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పుత్రద ఏకాదశి. దీని యొక్క వృత్తాంతము కృష్ణ భగవాను నుండి ఏకాదశి గురించి ధర్మరాజు అంటే యుధిష్ఠిర మహారాజు తెలుసుకుంటాడు. ఈ విషయాలను మనకు భవిష్యోత్తర పురాణంలో తెలుపబడి ఉంది. ధర్మరాజు భగవంతుని అడుగుతాడు, పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేంటి, దాని యొక్క మహాత్యం ఏమిటి, ఆ వివరాలు నాకు దయతో వివరించండి అనేసి భగవంతుని అడిగినప్పుడు కృష్ణ భగవానుడు దానికి సమాధానం చెప్తూ, ధర్మరాజా, నీవు అడిగిన వివేకపూర్వమైనటువంటి ప్రశ్న నిజానికి ఎంతో లాభదాయకమైనది అందరికీ కూడా. సమస్త పాపాలను నశింపజేసేటువంటి ఆ ఏకాదశి పేరు పుత్రద ఏకాదశి. ఆ రోజున భగవానునికి తులసీ దళాలతో పూజ చేస్తే ఆ దేవదేవుడు ఎంతో ప్రసన్నమవుతాడు. ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా జనులు పండితులై యశస్సును పొందుతారు అనేసి చెప్తారు. మంగళకరమైనటువంటి ఈ ఏకాదశి మహిమను భగవంతుడు వివరిస్తూ భద్రావతీపురంలో సుకేతమానుడు అనే రాజు రాజ్య పరిపాలన చేసేవాడు. అతని రాణి పేరు శైబ్య. పుత్రుడు కలగకపోవడంతో రాజు రాణి ఇద్దరు కూడా ఎంతో దుఃఖంతో జీవిస్తూ ఉంటారు. తమ కాలంలో అధిక భాగాన్ని వారు ధర్మకార్యాల్లోనే గడిపేవాళ్ళు. కానీ వాళ్ళు దుఃఖంతో పితృతర్పణ కార్యంలో వదిలిన తర్పణాలు వేడిగా గోచరించేటి. సుకేతమానుని తరువాత తమకు తర్పణాలు వదిలేవారు లేరని తలచి అతని పితృదేవతలు కూడా చింతాగ్రస్తులయ్యారు. తన పితృదేవతల దుఃఖాన్ని చూసి రాజు మరింత విచారగ్రస్తుడయ్యాడు. మిత్రులు, హితులు, పండితుల సాంగత్యం అతనికి ఏమాత్రం రుచించలేదు. విచారంతోనూ నిరాశతోనూ మునిగిన ఆ రాజు పుత్రరహితమైనటువంటి మానవ జన్మ వ్యర్థమని భావించాడు. సహజంగా పుత్రుడు కలిగితే పున్నామ నరకం నుంచి బయటపడతారని మనం వింటూ ఉంటాం. పుత్రుడు లేకపోతే దేవరుణము, పితృరుణము, జీవరుణము తీర్చుకునుట అసాధ్యము. ఇక్కడ మనకు రుణాల గురించి చెప్పారు. మనం పీల్చే గాలి మనం ఫ్రీగా పీల్చేస్తున్నాం. పంచభూతాలకు మనము యథార్థంగా రుణపడి ఉన్నాం. వాటి అన్ని రుణాలను మనం తీర్చుకోవట్లే. కాబట్టి పుత్రులు తల్లిదండ్రులకు తర్పణాలు పెడుతూ మంచి శుభకార్యాలు చేసేటప్పుడు వాళ్ళు చేసినటువంటి పుణ్యఫలము అదంతా కూడా అటు 7 తరాలు ఇటు 7 తరాలు తరిస్తారని కూడా మనం చెప్తూ ఉంటారు కదా. కాబట్టి పుత్రులు ఎంతో ఆవశ్యకము అనేసి ఇక్కడ చెప్తున్నాడు. పుణ్యకార్యాలు లేనిదే లేదా విష్ణుభక్తి లేనిదే ఎవరు కూడా పుత్రులను కానీ ధనాన్ని కానీ జ్ఞానాన్ని కానీ పొందలేరట. ఈ రీతిగా నిర్ణయించిన వాడై రాజు రహస్యంగా గుర్రంపై అడవికి వెళ్ళాడు. పశువులు పక్షులతో నిండినటువంటి అరణ్యంలో ప్రవేశించిన సుకేతమానుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశం కొరకు వెతకసాగాడు. అతను దట్టమైన అరణ్యంలో ఆ రాజుకు అశ్వత్థ వృక్షాలు, పిప్పలము, చింత, ఖర్జూరము, శాల, శలపర్ణ, తమాల, అర్జునాది వృక్షాలు కనిపించాయి. పెద్ద పులులు, సింహాలు, అడవి ఏనుగులు, జింకలు, అడవి పందులు, కోతులు, పాములు, చిరుతలు, కుందేళ్ళు వంటివి కూడా అక్కడ గోచరించాయి. దానితో విశ్రాంతికి బదులు అతడు అడవి అంతటా తిరగడం ఆరంభించాడు. నక్కల ఓలలు, గుడ్లగూబల కూతలు విని రాజు భయకంపితుడై ఆశ్చర్యం పొందాడట. ఈ విధంగా అన్ని దిక్కులలో తిరుగుతూ ఆ రాజు అతి తొందరలోనే అలసిపోయాడు. మధ్యాహ్న వేళకు అతడు తీవ్రమైన దప్పిక గురై పూజల ద్వారా, యజ్ఞాల ద్వారా దేవతలను ప్రసన్నలు చేసినప్పటికీ, ప్రజలను కన్నబిడ్డలుగా పోషించినప్పటికీ, భోజన దక్షిణాలతో బ్రాహ్మణులను సంతృప్తి పరచినప్పటికీ తాను ఈ రోజుల్లో ఇంత కష్టానికి ఎందుకు గురయ్యాను అనేసి భావించాడంట. ఆ రీతిగా ఆలోచిస్తూ అతడు అటు ఇటు తిరగసాగాడు. అకస్మాత్తుగా అతనికి కలువలతో నిండిన మానస సరోవరం లాంటి ఒక మంచి సరోవరం కనిపించింది. హంసలు, చక్రవాకాలు, చకోరాలు ఆ సరోవర జలంలో విహరిస్తున్నాయి. కొందరు మునులు ఆ సరోవర తటంలో వేదమంత్రాలను ఉచ్చరించడం చూసిన ఆ రాజు గుర్రం మీద నుండి దిగి వారిలో ప్రతి ఒక్కరికి నమస్కారం చేశాడు. మహారాజు వారిని ప్రశ్నిస్తున్నాడు, ఓ మహర్షులారా, మీరు ఎవరు? మీ పేర్లేమిటి? మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరు శుభప్రదమైన సాధువులని ఖచ్చితంగా వెల్లడవుతుంది. మీరు ఈ అద్భుతమైన ప్రదేశానికి ఎందుకు వచ్చారు? దయచేసి నాకు వివరంగా చెప్పండి అని అడుగుతాడు. ఆ రాజు యొక్క నడవడిక, అతని యొక్క వినయము చూసి ఆ మునులు ఎంతో ఆనందంగా, ఓ రాజా, మేము 10 మంది విశ్వదేవులము.
ఈ విశ్వదేవులు అంటే ఎలా అంటే విశ్వకుమారులు, వసు, సత్య, క్రతువు, దక్ష, కాల, కామ, ధృతి, పురూరవ, మాద్రవ మరియు కురు, వీళ్ళందరినీ కలిపి విశ్వదేవులు అని అంటారట. మేము స్నానం చేయడానికి చాలా అందమైన ఈ మానస సరోవరంకు వచ్చాము. ఈ మాఘమాసం అంటే ఇది మాధవ మాసం అని కూడా అంటారట. ఈ మాధవ మాసంలో ఇంకా 5 రోజుల్లో ప్రసిద్ధమైనటువంటి పుత్రద ఏకాదశి వస్తుంది. కొడుకుని కోరుకునేవారు ఈ ప్రత్యేక ఏకాదశిని ఖచ్చితంగా పాటించాలి అని చెప్పారన్నమాట వాళ్ళు. అప్పుడు రాజు ఎంతో వినయంగా, నేను పుత్ర సంతానం కోసం తపిస్తున్నాను, మీరు నా మీద దయతో పుత్ర సంతానం కలిగేటువంటి వరాన్ని ప్రసాదించండి అనేసి ఆయన వేడుకున్నప్పుడు ఆ ఋషులు ఈ సుప్రసిద్ధ పుత్రద ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఆచరించండి. మీరు అలా చేస్తే మా ఆశీర్వాదము మరియు శ్రీ కేశవుని యొక్క దయ ద్వారా మీరు ఖచ్చితంగా భక్తి కలిగినటువంటి పుత్రుణ్ణి పొందుతారు అని చెప్తారు ఆ ఋషులు. కృష్ణ భగవానుడు ఈ వృత్తాంతాన్నంతా ఇంకా కొనసాగిస్తూ విశ్వదేవుల సలహా మేరకు రాజు స్థాపించబడిన నియమాలు మరియు నిబంధనల ప్రకారము పుత్రద ఏకాదశి అనేటువంటి పవిత్రమైన ఉపవాస దినాన్ని పాటించాడు మరియు ద్వాదశి నాడు ఆ ఉపవాస దీక్షను విరమించాడు. అక్కడ ఉన్న ఋషులందరికీ పదే పదే నమస్కరించాడు. సుకేతమానుడు తన రాజ్యానికి తిరిగి వచ్చి తన రాణితో కలిసిన వెంటనే రాణి శైబ్య గర్భవతి అయింది మరియు విశ్వదేవులు ఊహించినట్లుగానే వారికి ప్రకాశవంతమైన ముఖం గల అందమైన కుమారుడు జన్మించాడు. కాలక్రమేణా అతడు వీరోచిత యువరాజుగా ప్రసిద్ధి చెందాడు. రాజు తన గొప్ప కుమారుని తన వారసునిగా చేసి సంతోషంగా రాజ్య పరిపాలన అప్పజెంపాడు. సుకేతుని యొక్క కుమారుడు రాజ్యపాలనలో ప్రజలను తన సొంత పిల్లలుగా చూసుకున్నాడు. ఈ వృత్తాంతాన్ని వివరించిన కృష్ణ భగవానుడు దీని యొక్క ఫలశ్రుతి చెప్తూ ఈ ఏకాదశి ఖచ్చితంగా పాటించే వ్యక్తికి ఖచ్చితంగా ఒక కుమారుడు పుడతాడు మరియు మరణానంతరము అతడు ముక్తిని కూడా పొందుతాడు. పుత్రద ఏకాదశి మహిమలను చదివినా లేదా విన్నా ఎవరైనా అశ్వమేధ యాగం చేయడం ద్వారా పొందిన పుణ్యాన్ని పొందుతారు అనేసి కృష్ణ భగవానుడు చెప్తాడు. కాబట్టి సమస్త మానవాళికి ప్రయోజనం చేకూర్చే ఈ పుత్రద ఏకాదశి పాటిద్దాం, మనమందరం తరిద్దాం, అందరినీ తరింపజేద్దాం. హరే కృష్ణ. అన్ని ఏకాదశులు ఎంతో గొప్పవి. మనమందరము కూడా ఏకాదశి వ్రతాన్ని పాటిద్దాం. అలా పాటించేటువంటి భాగ్యాన్ని మనకు ప్రసాదించమని గురుదేవుల్ని, కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పుత్రద ఏకాదశికి జై. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై. అనంతకోటి వైష్ణవ భక్త బృందికి జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.